కొమరవెల్లి మండలంలో భువనగిరి ఎంపీ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కైవసం చేసుకున్న సందర్భంగా సంబరాలు చేసుకున్న కాంగ్రెస్ శ్రేణులు. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలంలోని రాం సాగర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుపు పొందిన సందర్భంగా గ్రామ పంచాయతీ వద్ద బాణాసంచాలు పేల్చి మిఠాయిలు పంచి జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో సంతోషంతో కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో రాం సాగర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రాంసాగర్ గ్రామంలో శ్రీయుత గౌరవనీయులైన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి గెలుపు మేరకు అత్యధిక మెజార్టీ గెలుపొందినందుకు బాంబుల సంబరాలతో రాంసాగర్ గ్రామంలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఇంటిలో ఆనంద బాష్పాలు వెలుగున్నాయి. ఈ ఈ సమావేశం ఈ సందర్భం ఒక రాంసాగర్ గ్రామానికే కాదు, యావత్ తెలంగాణ కాదు, ఇండియా మొత్తం అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మన రాంసాగర్ కోసమే కాదు, మన తెలంగాణ కోసం కూడా కొట్లాడి ప్రతి ఒక్క నిధులు నియామకాలు తీసుకొచ్చి మన ప్రతి ఒక్క గ్రామానికి తెలియజేస్తారని చెప్పి, అదే ముఖంగా మన ఒక రాహుల్ గాంధీ గారు చేపట్టిన పాదయాత్రను కూడా వారు గుర్తులో ఉంచుకొని రాహుల్ గాంధీ గారి కష్టం కూడా ఈరోజు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ప్రతిఫలం చెందింది. అదేవిధంగా ఈరోజు ఒక చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి కోసం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మరియు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు మరియు మన ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు కూడా ఎంతో కృషి చేసి ఈరోజు వీరిని ముందుకు తీసుకొచ్చి ఒక ప్రజల్లోకి తెలిసి ప్రజల్లోకి పంపించి ప్రజల నాయకుడిగా వీళ్ళను చూపించినందుకు ఒక ప్రజలు రాంసాగర్ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
గెలిచినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జరిగిన ఎన్నికల సందర్భంగా మా రాంసాగర్ గ్రామస్తుల అందరికీ పేరు పేరున చేతులెత్తి ధన్యవాదాలు చెప్ చెప్తున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వెనుకబడి ఉన్నదని మేము ఎంతో చింతి చింతించిన సందర్భంలో మేము ఈ అతి అధిక మెజార్టీతో గెలుపొందినందుకై ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ రాంసాగర్ గ్రామంలో మేము ఇంకా ఎన్నో సాధించాలని మనస్ఫూర్తిగా కోరుతూ శ్యామల కిరణ్ అన్నకు మా చేతులెత్తి వందనాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.